నెల్లూరు సిటీలో వైసీపీకి షాక్ల మీద షాక్లు. తెలుగుదేశం పార్టీలోకి భారీగా వలసలు. ఇక సిటీలో వైసీపీ భూస్థాపితమే అంటున్న విశ్లేషకులు. టీడీపీలో చేరిన వారికి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం. అందరికీ సముచిత స్థానం కల్పిస్తామన్న డాక్టర్ పొంగూరు నారాయణ. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతూ ఉన్నాయి. వైసీపీ సిటీలో కోలుకోలేని విధంగా టీడీపీలోకి వలసల ప్రభంజనం కొనసాగుతూనే ఉంది. టీడీపీపై నమ్మకం, నారాయణ అంటే భరోసాతో అత్యధికంగా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ముందుకొస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నెల్లూరు గోమతి నగర్లోని క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో జోరుగా చేరికలు జరిగాయి. సిటీ నియోజకవర్గ పరిధిలోని పలు ప్రాంతాలకు చెందిన పలువురు టీడీపీలో చేరేందుకు గోమతి నగర్ క్యాంపు కార్యాలయం వద్ద బారులు తీరారు. టీడీపీలో చేరిన వారందరినీ నారాయణ, అబ్దుల్ అజీజ్ పేరు పేరున పలకరిస్తూ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. కాగా ఎన్నికలు సమీపించే సమయానికి ఇలాగే వలసలు కొనసాగితే నెల్లూరు నగర నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవడం ఖాయమని పలువురు విశ్లేషకులు అంటున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ యువత భవిష్యత్తు బాగుండాలంటే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సి ఉందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి నూతనంగా కంపెనీలు రావడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయన్నారు. అదేవిధంగా విజన్తో ఆలోచించే చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ఆ నమ్మకంతో నేడు వైసీపీలో చేరేందుకు అందరూ ఆసక్తి చూపిస్తున్నారన్నారు. ప్రజలందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, సుపరిపాలన అంటే ఏంటో ప్రజలందరికీ చేసి చూపిస్తామని నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరును అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని మాటిచ్చారు.